ఎవరైతే ఈ పూజా వస్తువులని తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటారో సంపూర్ణ లక్ష్మీ కుబేర యోగం అనేది ప్రాప్తిస్తుంది. మరి ఆ వస్తువులేంటో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను తెలుసుకుందాం.
సుమారు పంతొమ్మిది వందల అరవైలో జరిగిన సంఘటన. హైదరాబాదుకు చెందిన ఒక కుటుంబం అది. వారి ఇలవేలుపు శ్రీ నృసింహస్వామివారు. భర్త మిలిటరీలో పనిచేస్తున్నాడు. కాశ్మీరు ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నాడు అతను. అది చలికాలం, మంచు ఎక్కువగా కురుస్తుంటుంది. అనుకోకుండా మంచు తుఫాను సంభవించింది. ఒకరితో ఒకరికి మాట్లాడే అవకాశాలు లేవు. జవాన్ల ఆచూకీ ఎవరికీ తెలియలేదు. ఇతను పనిచేస్తున్న చోట అధికంగా మంచు పడుతుండటంతో తుఫాను తగ్గేంత వరకు ఎవరూ ఆ స్థలానికి చేరుకోలేకపోయారు. దాదాపు నాలుగు రోజులు అతన్ని గురించి వివరాలు తెలియలేదు. మిలిటరీ వారు తన కోసం క్షుణ్ణంగా గాలించిన తర్వాత అతని ఆచూకీ తెలియలేదని కుటుంబ సభ్యులకు తెలిపారు. ఈ విషయం తెలిసి వారు పడిన బాధ వర్ణనాతీతం. నమ్ముకున్న దైవాన్నే కాపాడమని ప్రార్థించారు. భర్త ఆచూకీ తెలియడం లేదు అనే విషయం తెలిసిన క్షణం నుండి అతని భార్య పచ్చి గంగైనా ముట్టక రోదిస్తూ భగవంతుణ్ణి వేడుకుంటూనే ఉంది. మరుసటి రోజు రాత్రి ఆవిడకు శోష వచ్చి పడిపోయింది. అప్పుడు స్వప్నంలో శ్రీ నృసింహస్వామి వారు సాక్షాత్కరించి ఇలా అన్నారు: నీ భర్త మీ దగ్గరకు రావాలంటే నువ్వు నెల్లూరులోని జొన్నవాడ క్షేత్రంలో కొలువై ఉన్న కామాక్షి తాయిని ఆరాధించు. అక్కడే ఉంటూ ఇరవై ఒక్క రోజులు దీక్షగా ఆరాధిస్తే నీ భర్త నీకు దక్కుతాడు. స్వప్నంలోనే జొన్నవాడ క్షేత్రాన్ని దర్శింపచేసి క్షేత్ర మహత్యం కూడా వివరించారు శ్రీ నృసింహస్వామివారు. పూర్వం కశ్యప మహర్షి జన్న యజ్ఞం నిర్వహించాడు. జన్న హోమం చేసిన చోట కనుక జొన్నవాడగా ప్రసిద్ధిగాంచింది ఈ క్షేత్రం. కాలక్రమంలో అది జొన్నవాడ అయ్యింది. ఆ హోమానికి సంప్రీతుడైన మహాదేవుడు సాక్షాత్కరించి ఏదైనా వరం కోరుకోమనగా పరమశివుణ్ణి అక్కడే కొలువై ఉండమని కోరాడు కశ్యప మహర్షి. అందుకు అంగీకరించిన శివుడు అక్కడే ఉండిపోయాడు. ఆయన్ని వెతుక్కుంటూ వచ్చిన పార్వతీదేవి శివుణ్ణి కలిసి కైలాసానికి రమ్మని కోరగా కశ్యపునికి ఇచ్చిన వరం కారణంగా ఇక్కడే ఉంటాను అన్నాడు పరమశివుడు. అప్పుడు కశ్యప మహర్షి పార్వతీదేవిని ప్రార్థించి, తల్లి, నువ్వు కూడా ఇక్కడే కొలువై ఉండమని కోరగా పార్వతీదేవి కూడా ఇక్కడే శాశ్వతంగా ఉండిపోయింది. పరమశివుని కోసం అనేక లోకాలు వెతుకుతూ వచ్చిన పార్వతీదేవి కళ్ళు జొన్నవాడలో స్వామివారిని చూడగానే అమితానందం పొంది ఆనంద బాష్పాలు రాలాయి. అవి ప్రక్కనే ప్రవహించే పెన్నా నదిలో పడటం వలన అది నిత్య పుష్కరిణిగాను పేరుగాంచినది. అటువంటి ఆనందకరమైన కళ్లతో భక్తుల కోరికలు తీరుస్తుంది కనుక తను కామాక్షి తల్లి అని స్తోత్రం చేశారు ఆదిశంకరాచార్యులు. ఇంత విపులంగా శ్రీ నృసింహస్వామి వారు ఈ భక్తురాలికి వివరించి జొన్నవాడకు వెళ్లమని ఆదేశించారు. స్వామివారి ఆదేశం అత్తామామలకు చెప్పి జొన్నవాడకు వచ్చి ఇరవై ఒక్క రోజులు నియమ నిష్టలతో అమ్మవారిని సేవించింది ఆ భక్తురాలు. దీక్ష పూర్తయిన రోజున ఆమె భర్త జొన్నవాడకు చేరుకొని తనకు జరిగిన విపత్తును వివరించాడు. మంచు తుఫాను వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిసి తన గుడారానికి వెళుతుండగా కాలుజారి లోయలో పడిపోయాడట. అక్కడి ఆటవికులు అతన్ని తమ గ్రామానికి తీసుకుని పోయి వైద్యం చేయడానికి ప్రయత్నించారు. కాని ఏదీ పనిచేయలేదట. కాని నాలుగు రోజుల క్రితం తనకు వైద్యం చేస్తున్న ఇంటికి ఒక ఆవిడ వచ్చి ఏదో తీర్థము కుంకుమ ఇచ్చి తీర్థం తాగిస్తూ ఉండమని, కుంకుమ పెట్టమని చెప్పి నేను స్పృహలోకి రాగానే ఒక చిన్న కాగితం ఇవ్వమని చెప్పిందట. ఆవిడ చెప్పిన విధంగానే నాకు స్పృహ వచ్చాక వారు జరిగినదంతా చెప్పి ఆ కాగితం ఇచ్చారు. అందులో నీ కోసం నీ భార్య నెల్లూరులో ఉన్న జొన్నవాడలో వేచి చూస్తుంది, అక్కడికి వెళ్లి కలువు అని రాసి ఉంది. నేను మిలిటరీ వాళ్లకు తెలియజేసి ఇక్కడకు వచ్చాను అన్నాడట. అలా అమ్మవారు ఆ దంపతులను కలిపింది. మరొక లీల చూద్దామా? నెల్లూరులోనే ఒక శ్రీమంతుల కుటుంబం ఉండేది. వారికి పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. జొన్నవాడ కామాక్షి తాయిని వేడుకున్నాక అమ్మవారు స్వప్న దర్శనమిచ్చి, మీరు జొన్నవాడలో ఒక అన్నదాన సత్రం కట్టిస్తామంటే మీకు పిల్లలను అనుగ్రహిస్తాను అని చెప్పింది. అప్పట్లో జొన్నవాడలో ఆలయంలో అన్నదానం ఉండేది కాదు. ఊరిలో ఒక్క హోటల్ కూడా ఉండేది కాదు. చాలా చిన్న గ్రామం కనుక ఇల్లు కూడా ఒకటి రెండు మాత్రమే ఉండేవి. అమ్మవారు కలలో చెప్పిన వాటికి వారు అంగీకరించి భక్తులకు నిత్యాన్నదానం చేయడం ప్రారంభించగానే అతని భార్య గర్భవతి అయింది. అమ్మవారి అనుగ్రహం వలన వారికి ఒక అమ్మాయి పుట్టింది. ఆ కుమార్తె కామాక్షి తాయి అనుగ్రహం వల్ల జన్మించింది కనుక కామాక్షి అని అమ్మవారి పేరు పెట్టుకున్నారు. కామాక్షికి అమ్మవారంటే చిన్నప్పటి నుండి ఎంతో భక్తి. ఒక దేవతలా కాకుండా తల్లిలానే భావిస్తుండేది కామాక్షి. వాళ్ళ నాన్నగారు కూడా ఏది కొన్నా తన కూతురు కామాక్షికి అమ్మవారికి ఒకే విధమైనవి కొనేవారు. అమ్మవారికి సమర్పించాకే కామాక్షి వాటిని ధరించేది. ఎన్నో అనుభవాలు నిత్యం కలుగుతుండేవి కామాక్షికి. వాటిలో కొన్ని. ఒకసారి కామాక్షి ఆలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకోగానే అమ్మవారికి కట్టిన చీర బాగా నచ్చింది. నీ చీర చాలా బాగుంది, నాకు ఇవ్వు అని అడిగింది కామాక్షి. ఆ మరుసటి రోజు ఉదయం ఆలయ అర్చకుడు వీళ్ల ఇంటికి వచ్చి, నిన్న రాత్రి అమ్మవారు కలలో కనిపించి మీ అమ్మాయికి ఈ చీర ఇవ్వమన్నారు, తనకు ఇది బాగా నచ్చిందట అని చెప్పి ఇచ్చి వెళ్లిపోయారు. మరొకసారి అమ్మవారి దర్శనానికి కామాక్షి వెళ్ళింది. ఆ రోజు రాత్రి అమ్మవారు కలలో కనిపించి, నువ్వు పెట్టుకున్న కమ్మలు బాగున్నాయి, నాకు అలాంటివి చేసి పెట్టు అని అడిగింది. కామాక్షికి పెళ్లి కుదిరింది. పెళ్లి కోసం నగలు చీరలు కొన్నారు. అమ్మవారి కోసం కూడా ఒక చీర, ఒక బంగారు నగ కొన్నారు. కానీ కామాక్షికి మాత్రం అమ్మవారి కోసం కొన్న చీర బాగా నచ్చింది కనుక తన చీర అమ్మవారికిచ్చి అమ్మవారి చీర తను తీసుకుందాం అనుకుంది. పెళ్లి పత్రిక అమ్మవారికి ఇవ్వటానికి వెళ్లే రోజు పొద్దున బీరువా తెరవాలనుకుంటే ఎంతకీ తెరుచుకోలేదు. తాళం సక్రమంగానే ఉన్నది, కాని ఎందుకు తెరుచుకోవటం లేదో వాళ్ళ అమ్మా నాన్నలకు అర్థం కాలేదు. కాని కామాక్షి మాత్రం ఇలా చీరలు మార్చాలనుకున్నది అని వారికి తెలియదు. అప్పుడు వారి ఇంటికి ఒక సోది చెప్పే ఆవిడ వచ్చి వాళ్ళ నాన్నగారిని పేరు పెట్టి పిలిచింది. ఆశ్చర్యంతో ఆవిడను లోపలకు రమ్మని చెప్పారు. అప్పుడు ఆవిడకు దేవత ఆవహించి, నీ కూతురు తన చీరను నాకు ఇచ్చి నా చీర తను తీసుకుందాం అనుకుంటున్నది, నా చీర నాకే కావాలి అని అడిగింది. కామాక్షిని అడిగితే తను నిజం ఒప్పుకుంది. అప్పుడు సోది చెప్పే ఆవిడ బీర్వా దగ్గరకు వెళ్లి తీయగానే తలుపు తెరుచుకుంది. వెంటనే అమ్మవారి చీరను బంగారు నగను తీసుకుని అందరినీ పక్కకు పంపి ఆ చీర కట్టుకుని నగ పెట్టుకుంది. వీళ్లకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆవిడకు అమ్మవారు ఆవహించారు కనుక ఏమి అనలేక చూస్తుండిపోయారు. ఆవిడ వాటితోనే వెళ్లిపోయింది. వాళ్ళ నాన్నగారు అలాంటి చీర బంగారు నగ మరలా కొని అమ్మవారి ఆలయానికి వెళ్లి చూసేసరికి సోది చెప్పే ఆవిడ తీసుకెళ్లిన చీర నగ అలంకరింపబడి ఉన్నాయి. అర్చక స్వామిని కనుక్కుంటే అమ్మవారు కలలో కనిపించి రేపు పొద్దున గర్భగుడిలో ఉండే చీరను నగను పెట్టమని చెప్పారట. నిజంగానే అవి కనిపించడంతో వాటితోనే అలంకరించారు. మరొక లీలను చూద్దామా? కావలిలో నివాసముండే ఒక కుటుంబంలోని కోడలికి పిల్లలు పుట్టగానే చనిపోతున్నారు. ఇలా మూడు సార్లు జరిగింది. ఎన్నో పూజలు వ్రతాలు చేశారు, దోష నివారణలు ప్రాయశ్చిత్తాలు చేశారు. అయినా నాలుగవ ప్రసవంలోనూ అలానే జరిగింది. అప్పుడు జొన్నవాడలో దీక్ష చేయమని ఎవరో చెబితే ఆ కుటుంబం వారంతా ఆలయంలో నిద్రలు చేస్తూ అమ్మవారిని సేవిస్తున్నారు. ఒక వారం రోజులు గడిచాక ఆ కోడలికి కలలో అమ్మవారు కనిపించి, నీకు పూర్వజన్మ దోషం వలన పిల్లలు బ్రతకటం లేదు, ఒక భూతం నీ పిల్లలను బలి తీసుకుంటుంది, అది శాంతించాలంటే ఒక పని చెయ్యి, ఆ భూతం ఒకరిని ఆవహించి ఉంది, అది రేపు మధ్యాహ్నం ఆలయానికి వస్తుంది, అప్పుడు దానికి తృప్తిగా భోజనం పెట్టు, నేను దాన్ని వదలగొడతాను, నీకు దోషం పోతుంది, దానికి విముక్తి కలుగుతుంది అని చెప్పింది. మరుసటి రోజు నిజంగానే ఆ భూతం ఆవహించిన ఆవిడను తీసుకుని ఆలయానికి వచ్చారు. ఈ ఆలయంలో అటువంటి భూత ప్రేతాలను అమ్మవారు వదలగొడుతుంది అని ప్రతీతి. అమ్మవారు చెప్పిన విధంగా ఆ భూతాని అమ్మవారు చెప్పిన విధంగా ఆ భూతానికి భోజనం పెట్టిన తర్వాత నాకు బాగా ఆకలిగా ఉండేది, అందుకే నీ పిల్లలను తిన్నాను, ఇప్పుడు నా ఆకలి తీరింది, నేను వెళ్లిపోతున్నాను, కామాక్షి తాయి నువ్వు చెప్పినట్లు వింటాను, ఇక ఈవిడ జోలికి రాను అని అరుస్తూ వెళ్లిపోయింది. ఆ తరువాత ఆ కోడలికి కలిగిన సంతానం వృద్ధి చెందింది. వెంకటగిరికి చెందిన ఒక స్త్రీకి గర్భాశయంలో క్యాన్సర్ ఉందని, అది తొలగించాలని, కాని తను ఇకపై పిల్లలను కనలేదని డాక్టర్లు చెప్పారు. నలుగురు ఐదుగురు డాక్టర్లను సంప్రదించినా అందరూ అదే పరిష్కారమని తేల్చి చెప్పి ఆపరేషన్ కూడా వెంటనే చేయాలని, లేకపోతే ప్రాణాపాయమని చెప్పారు. ఆ స్త్రీకి ఇంకా పెళ్లి కాలేదు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఎంత బాధపడి ఉంటుందో ఊహించండి. ఇక చేసేది లేక ఆపరేషన్ కు సిద్ధపడ్డారు. వాళ్ళు జొన్నవాడ కామాక్షి అమ్మవారిని ఎన్నో ఏళ్లుగా సేవిస్తూనే ఉన్నారు. రేపు ఆపరేషన్ అనగా ముందు రోజు సాయంత్రం వారి ఇంటికి ఒక ముత్తైదువు వచ్చి ఆ అమ్మాయితో, నువ్వేమీ భయపడకు, వెంటనే జొన్నవాడకు వెళ్లి అక్కడే నిద్ర చేస్తూ కామాక్షి తాయిని సేవించు, నీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి వెళ్లిపోయింది. ఆ అమ్మాయి ఈ విషయం తన తల్లికి చెప్పింది. బంధువులందరూ ఇది ఒట్టి చాదస్తం, చావు బ్రతుకుల్లో ఉన్న దాన్ని తీసుకుని గుళ్ళు గోపురాలు తిరుగుతూ సమయం వృధా చేయకు, వెంటనే ఆపరేషన్ చేయించి ఆరోగ్యం కుదుటపడ్డాక తీరికగా వెళ్లి సేవ చేసుకోవచ్చు అని వారించారు. కానీ ఆ తల్లి కూతుళ్లు వాళ్ల మాటను పట్టించుకోకుండా జొన్నవాడకు వెళ్లి అతి కష్టం మీద సేవ చేస్తూ ఉన్నారు. ఒకరోజు రాత్రి ఆ అమ్మాయికి కలలో కామాక్షి తాయి కనిపించి నీ సేవ పూర్తయింది అని చెప్పి ఒక డాక్టర్ల ఆపరేషన్ చేసి నీకు ఆరోగ్యం బాగుపడింది, నీ గర్భసంచి అలానే ఉంది, నీకు పిల్లలు కూడా పుడతారు, కుట్లు పచ్చిగా ఉన్నాయి కనుక పథ్యం పాటించు, నీ సంచిలో మాత్రలు పెడుతున్నాను, ఇవి అయిపోయేంత వరకు వేసుకో, ఎలా వేసుకోవాలో చీటీలో చూసుకో అని చెప్పి అంతర్ధానం అయ్యింది. ఉదయం లేచి చూడగానే ఆపరేషన్ చేసినట్లు కట్టు కూడా కట్టి ఉంది. జాగ్రత్తగా ఇల్లు చేరి ఆ మందులు వాడాక మరలా కామాక్షి తాయి స్వప్న దర్శనమిచ్చి ఇప్పుడు కుట్లు విప్పుతున్నాను, ఇక పథ్యం అవసరం లేదు అని చెప్పింది. వాళ్ల బంధువులు పరీక్షించడానికి ఈ అమ్మాయిని తీసుకుని ఇదివరకు వెళ్లిన హాస్పిటల్కు మళ్లీ వెళ్ళగా డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. ఇటువంటి లీలలు ఎన్నో జొన్నవాడ కామాక్షి తాయివి ఉన్నాయి.
ఇక వీడియోలోకి వెళితే,
లవ కొబ్బరికాయ. ఇది మామూలు కొబ్బరికాయ కంటే చిన్నగా ఉంటుంది. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. పండుగ రోజు తెచ్చి పూజ జరిగాక ఎర్రటి వస్త్రంలో కట్టి ఎవ్వరి చూపు వెళ్ళని చోట దీన్ని ఉంచాలి. అలా చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.